ముదాకరాతమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం ముదాకరాతమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోదరం వరం వరే భవక్త్రమక్షరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోదరం వరం వరే భవక్త్రమక్షరం. కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం మనస్కృతాం నమస్కరోమి భాస్వరం నమస్కరోమి భాస్వరం. సగరి స సగమ గమ ప మ పని ద ప మ పని పని స స మ గరి స గరి సరి సరి ద పని సరి సారి ని సదా ని ప మ గ మ ప. అమ్మ చేసెనొక నలుగు బొమ్మ అయ్య చేత తల తెగినదమ్మ బ్రహ్మరాతను ఇక నుదుట తిరగ రాసి జన్మ ఎత్తే గజము శిరము తోటి తలను ఎత్తే గుణము గణము జనము జగము కొలువ ప్రథమ వినుత వేలు పయ్యే వరములడగ క్షణమే తరలి వచ్చే జనన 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 జన జన ధీం తదుమి కుదగ ధీం నాతృకిట తోం నాట్య గణపయ్య తాం ధితం తై తై తిరగ త్వం ధీం తదుమి కుదగ ధీ. ప్రణవనాదం ఓంకారంలా ప్రసన్నవదనములే ప్రతివేళ అంకుశముని చూపులా ఏకదంతముని గోలీల వ్యాస భారత కలముల తల్లిదండ్రుల చరణాల సేవ చాటిన గణపతి.
రైట్, ఓకే ఓకే, ఏం కాదు, వస్తుంది. రైట్, అలా ఫస్ట్ చెప్పండి మేడం.
తొమ్మిదో సంవత్సరం వార్షికోత్సవం ఎంతో సంతోషంగా
ఈ రోజు ఇక్కడ వినాయక చవితి సందర్భంగా గత తొమ్మిది సంవత్సరాల నుంచి చాలా ఉత్సాహంగా చేస్తున్నారు. ఇక్కడ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఈ ఇక్కడ ప్రాంతం వాళ్ళందరూ చేరి ప్ర- ప్రతి సంవత్సరం చాలా సంతోషంగా కార్యక్రమం జరుపుకుంటున్నారు. ఇదే విధంగా ఎల్లకాలం ఇక్కడ జరుపుకోవాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you.
ఒకటో వార్డు తొమ్మిదో వార్షికోత్సవం ఇది వినాయక చవితి. మూడో రోజు అన్నదానం చేస్తున్నాము. ఐదో రోజు దేవుని ఊరేగింపు ఉంటుంది. భక్తులందరూ వచ్చి ఇక్కడ చూసుకొని దేవుని చూసి వెళ్ళిపోతారు.
ఒకటో వార్డు మన యూత్ తరఫున ఈరోజు అన్నదాన కార్యక్రమం వినాయక గణేష్ మండపం వద్ద వినాయక మండపం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. మూడో రోజు ఆ, ఈ మూడు రోజుల నుంచే ఉత్సవాలు ఆ, భారీ ఎత్తున కమిటీ ద్వారా నిర్వహించడం జరుగుతున్నది. ఐదో రోజు నిమజ్జనం, లడ్డు ఊరేగింపు, లడ్డు పాట ఊరేగింపు అన్నీ ఉంటాయి. అందువల్ల భక్తులందరూ సకాలంలో వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనవి.
యూట్యూబ్లో ఛానల్ పా. నమస్తే.